హాయ్ అండి, నమస్తే. Welcome back to అమ్మ వంట. ఈరోజు అమ్మ వంటలో మనం చేయబోయే రెసిపీ నువ్వుల లడ్డు. ముందుగా దీనికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని వన్ కప్ దాకా నువ్వులను వేసుకోండి. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని చిటపటమనేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నువ్వులు ఎంత చక్కగా లో ఫ్లేమ్లో వేగితే అంత బాగా లడ్డు వస్తుంది. చిటపటమనేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో ముప్పావు కప్పు తురిమిన బెల్లాన్ని వేసుకోవాలి. పావు కప్పు దాకా వాటర్ని యాడ్ చేసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బెల్లం అంతా కరిగేంత వరకు కరిగించుకోండి. బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత ఈ బెల్లం పాకాన్ని వేరే ఒక కంటైనర్లో ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోండి. ఆ తర్వాత ప్యాన్ కొంచెం వాష్ చేసి స్టవ్ మీద పెట్టుకొని పాకాన్ని వడగట్టుకోండి. మంటని లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుతూ ఉండాలి. బెల్లం పాకం అనేది కొంచెం దగ్గరికి రాగానే స్టవ్ ఆఫ్ చేసేసుకొని వెంటనే ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న నువ్వులు యాడ్ చేసి మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా కలుపుతుంటే పాకాన్ని మొత్తం కూడా అబ్జర్వ్ చేసుకొని దగ్గరికి ఇలా ముద్దలా ఫామ్ అవుతుంది. దీన్ని కొంచెం సేపు చల్లారనివ్వండి. చల్లారిన తర్వాత దీన్ని ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోండి. మూత పెట్టుకొని మెత్తని పౌడర్లో కాకుండా జస్ట్ వన్ పల్స్ ఇవ్వండి, సరిపోతుంది. ఈ మిశ్రమాన్ని మొత్తం ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకోండి. ఒకసారి అంతా బాగా కలుపుకొని లడ్డూని ప్రిపేర్ చేసుకోండి. చేతికి నెయ్యి కానీ వాటర్ కానీ ఏం అప్లై చేయట్లేదండి. ఈ మిశ్రమాన్ని తీసుకొని లడ్డూలాగా చుట్టుకొని సర్వ్ చేసేసుకోండి. ఈ లడ్డూలన్నీ ఎయిట్ ఎయిట్ బాక్స్లో స్టోర్ చేసుకొని పెట్టుకోండి. వన్ వీక్ వరకు పాడవకుండా నిల్వ ఉంటాయి.
Thank you for watching this video. Video కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.